రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో ఏర్పాట్లు చేయాలని డీసీవో రామ్మోహన్‌రావు సూచించారు. బాన్సువాడలో వరిధాన్యం కొనుగోలు సీజన్ ప్రారంభానికి ముందుగా అవసరమైన ఏర్పాట్లపై మంగళవారం సమీక్షించారు. బాన్సువాడ, నస్రుల్లాబాద్, బీర్కూర్ మండలాల పరిధిలోని పీఏసీఎస్ కార్యదర్శులు, సిబ్బంది, ట్యాబ్ ఆపరేటర్లతో సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గ్రేడ్ ‘ఏ’ రకం వరికి క్వింటాలుకు రూ.2,389, సాధారణ రకం వరికి రూ.2,369 మద్దతు ధర చెల్లించనున్నట్లు తెలిపారు. ధాన్యం తూకం, రవాణా, చెల్లింపుల విషయంలో పారదర్శకత పాటించాలని, రైతులకు ఇబ్బందులు రానీయకుండా తక్షణమే కొనుగోలు పూర్తి చేయాలని సూచించారు.